పాపము ఎవరిని విడిచిపెట్టదు. సంఘ సహవాసం ఉండే దేనికి? పాపము నుంచి విడుదల పొందుటకు, చీకటి నుంచి విడుదల పొందుటకు, నిత్య నరకము నుంచి నిత్య జీవంలోనికి వచ్చుటకు. అటు వాక్యం వినపడుతుంది, మార్చుకో, నీ ప్రవర్తన దిద్దుకో. నన్ను ఎవరు చూడరు, నా ఇష్టము అంటే మేకు తీసి కంట్లో పొడుచుకున్నట్లే రేపు నీ పిల్లలు ఏం బతుకుతారు తెలుసా? నీ లక్షణాలతోనే బతుకుతారు. నువ్వు చస్తే ఒకవేళ మందు తాగు చస్తావేమో, ఉరిదాసు ఉరి ఉరితాడేసుకొని చస్తావేమో. పిల్లలు బతుకుని ఎవడు సరి చేయలేడు. కారణం తల్లియో తండ్రియో నేర్పిన వంకర త్రోవ. వంకర త్రోవ నుంచి విడుదల పొందండి, పశ్చాత్తాపపడండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నీ కొరకు చేతులు చాచుకొని ఉన్నాడు. ప్రయాసపడి నా దగ్గరికి రా, మనస్ఫూర్తిగా ఇచ్చేసాయి. నువ్వు రహస్యంగా పాపం చేసావా? రహస్యంగానే ఏడ్చు. ప్రభువా, నేను అందరికి తెలియకుండా పాపిని, నిన్ను మరుగుపరచలేను, నా హృదయాన్ని మార్చు. నేను ఈ దినం వాక్యం విన్నాను, నా పిల్లలు పెద్దగా అయితే చెడిపోతారని అర్థమైంది. వాళ్ళు నేను చేసినట్టు చేస్తే గనుక నేను ముఖమేడ పెట్టుకొని తిరుగుదు. మార్చుకో మనసు. అలలో పాలు పొందుతాను, ఎవరేం వద్దన్నారు, తిను, నీకేం ఇష్టం. నువ్వు చేసిన పాపం ఇప్పుడు ఏం నెమ్మలంగా ఉండవచ్చు. ఎదిగిన తర్వాత నీ మొక్కలు నీ రెక్కలు ఎదిగిన తర్వాత వారు నడుచుకునే పద్ధతిని బట్టి అప్పుడు నువ్వేం చేసినా కుదరదు. భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండేటట్టు ఇంకో భర్త ఉన్నాడు అనుకుంటివా, రేపు నీ పుట్టినోళ్ళు కూడా ఇదే తంతే చేస్తారు. నువ్వు కొంగ అడ్డం పెట్టుకొని లోపల కాదని ఇంకో దానికి తాళి కట్టినట్టమ్మా, నేనేమో చేస్తున్నా. ఏయ్! ప్రేమించి నీకు ఒక భర్తనిస్తే అగ్గవ పనులు చేసి అగ్గవ కుటుంబాన్ని చేసి, శరీరం ఎన్ని నాళ్ళండి ఉండేది? దీని వయసు ఎంతండి? దీని పొకరు ఎన్నాళ్ళండి? నీ యొక్క అహంకారం ఎన్నాళ్ళని శరీరానికి ఉండేది? శాశ్వతంగా ఉంటుందా? శాశ్వతంగా ఉంటుందా? పిల్లలు లేరు నీ దగ్గర, బిడ్డలు లేరు నీ దగ్గర, అల్లుళ్ళు నిన్ను ఒప్పుకోకుండా ఉన్నారు. ఇటువంటి వాతావరణం మన కుటుంబాలలో మన పిల్లలలో ఉన్నది లేనిది నీకు తెలియదా? దేవుని సన్నిధిలో దీన మనస్కులై లోబడదాం. మన పాపాలు క్లియర్గా ఒప్పుకోకపోతే మన కుటుంబాలకు మేలు జరగదండి. ఇది ముమ్మాటి. జ్ఞానం అంటే అర్థం ఏంటి? వాక్యం అనేది ఎందుకు? వాక్యం ఏంటో బలలో పాలు పొందుతూ ఇష్టానుసారంగా నడుచుకోవడానికే? లంగదాన ఎవరు ఎదురుగంటే అల్లుని ఎదురు, ఊరికి పోయినాక బిడ్డనేమంటాడు? ఎవరు ఈ రాగాలు తీసింది? చాలా జాగ్రత్త. వాక్యము సహవాసం అంటే నోటితో ఏదో చిలక పలుకులు చెప్పుకోవడం కాదు. Your life is a very very beautiful garden. చెల్లి అమ్మ రెండు చేతులు జోడించి చెప్తున్నా, ఇప్పటికే ఏదైనా ఉంటే లోపాలుంటే విడిచిపెట్టి భర్తలకు లోబడి భర్తలను గౌరవించి, ఎప్పుడైతే భర్తలకు లోబడతారో పెద్దలకు కూడా లోబడతారు, ఇరుగు పొరుగు వారిని కూడా ప్రేమిస్తారు. ప్రభుని ఆరాధన అంటే అదే. భర్తను గౌరవించుట ఏ ఆరాధన? తినే తిని భర్తకు ఎదురు తిరిగేది సోద కంటే విగ్రహారాధన కంటే పాపమని మర్చిపోదు. అప్పుడు విశ్వాసం కలిగిన కుటుంబంగా ఉంటుందని ఆరాధన వర్తమానంలో ఇదొక భాగమని మర్చిపోవద్దు. సంఘంలో అల్లరుందంటే కుటుంబాలలో అల్లరుంది, కుటుంబాలలో నిమ్మలం ఉందంటే సంఘంలో నిమ్మలం ఉంది. మనం సమాధానంగా ఉండుటకు పిలువబడ్డాం కానీ పవిత్రులుగాను జారులుగాను భ్రష్టులుగాను ఉండుటకు పిలువబడలేదమ్మా. స్త్రీలు బాగా వినండి, శరీరాన్ని బట్టి నువ్వు ఆట ఆడొచ్చు, కానీ పిల్లలు చిన్నగా ఉన్నారు, వీళ్ళు ఏ ఇత్తనం నుంచి వచ్చిన వాళ్ళు నీకు నువ్వే తెలుసుకోవాలి. నీ పంటను నీ కండ్లతో చూడాలి అంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఏం కనపడదు నీకు, తమాషాగా ఉండొచ్చు. శరీరంతో ఆట ఆడనికే నీకు భర్తనిచ్చాడు, నువ్వు అతని ఎముకవు, అతడు ఉండబట్టే నీకు మర్యాద, అతడు ఉండబట్టే నీకు నీడ. వావి వరుసలు తప్పితే శాపం, అది శపించుట. ఏమి మాట్లాడలేకపోయాడు దావీదు. ఉరియాకు ఏ పద్ధతి అయితే ఉపయోగించాడో అమ్నోను కూడా తండ్రితో, వీళ్ళ మధ్య యెహోనాదాబు అనే ఒక కపటం కలిగిన వాడు ఉన్నాడు, వీళ్ళ వంశీకుడే ఒకడు. నేను ఎందుకు చెప్తున్నాను ఇంత విశదంగానంటే, నీవు ఏది విత్తుతావో మానుకో, ఇప్పటికైనా జాగ్రత్త. స్త్రీలారా, మానుకోకపోతే నీ కళ్ళు ఊడబెరుక్కున్నా కూడా నీకు నెమ్మది ఉండదు ఇంట్లో. చాలా జాగ్రత్త. దేవుడు నిన్ను పాపానికి అప్పగించాడా, భ్రష్టత్వానికి అప్పగించాడా? నీ అవమానమును నీవు ఎక్కడ దాచుకోలేవు, చాలా జాగ్రత్త. నన్ను ఎవరు చూడరు అనుకోవద్దు. నీ పిల్లలు నీ పిల్లలు పెద్దగైన తరువాత నీలోని యొక్క లక్షణాలు వారిలో బయటకు వచ్చి వారు నడుస్తున్న తీరు చూస్తే ఇప్పుడు కనపడుతుంది నీకు కథ, ఇప్పుడు కాదు. పిల్లల బాధ్యత ఎవరిదండి? ఇంత మొరటుగా ఇంత నిదానంగా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇంకా నువ్వు పాపము చేస్తున్నట్లయితే ఇప్పటికైనా ప్రభు సన్నిధిలో క్షమాపణ అడిగి ప్రభు యొక్క బల్ల దగ్గరికి రా, విడిచిపెట్టు. నన్ను ఎవరు చూడరు. నేను చెప్తున్నాగా, కొంతమంది తల్లిదండ్రులు మారు మనసు పొందారు. ఇది బాగా వినండి, మారు మనసు పొందుతారు, ప్రభువుని అంగీకరిస్తారు. వీళ్ళు ప్రభువుని నమ్మే పాటికి పిల్లలు పుట్టింటారు. అప్పుడే ఇవే లక్షణాలు వాళ్ళలో ఉండి తప్పులు చేస్తుంటే, ఇడు నా మర్యాద తీసేసే, ఇది నా ఇజ్జత్తు తీసేసే. అనుభవం నేర్చుకో. వాళ్ళు ఎవరికి పుట్టారు? చింతకాయ ఏ చెట్టుకి, రేణుగాయ ఏ చెట్టుకి, వేపకాయ ఏ చెట్టుకి? మరి నీ పిల్లల్ని చేష్టలు చేస్తున్నారంటే నీ తరగతి నీకు అర్థం కాదా? నన్ను బజార్లో దొబ్బేస్తారు. నేను పరిశుద్ధుడయ్యానా, మీరు ఇంక పోండి. ఎవడరా నీకు నేర్పింది? నీ భర్త బ్రతికి ఉన్నాడంటే నువ్వు అతనాధీనంలో ఉండాలి. భార్య కూడా బ్రతికి ఉందంటే భర్త కూడా నీ భార్య దగ్గరనే ఉండాలి. పక్క తొక్కులు తొక్కడానికి వీల్లేదు. శోధనలు వస్తాయి, పెళ్లిలైన శోధనలు వస్తాయి, పెళ్లి కాకపోయినా శోధనలు వస్తాయి. పెళ్లి అయిన తర్వాత వచ్చే సమస్యలు వేరు, భర్త చనిపోయిన తర్వాత, భార్య చనిపోయిన తర్వాత సమస్యలు వేరు. సంఘంలో క్రైస్తవ కుటుంబాలకు సంబంధించిన విషయాలు. చెల్లి, అమ్మ, నేను అనుకున్నవి నెరవేర్చుకున్నానని సంతోషపడద్దు. మొక్కుబడులు కొడుకు పుడితే బంగారు ఉంగరం వేస్తాను. ఎవరితో? భర్తను కాదని చేస్తున్న తప్పుడు పనికి అతని వలన కొడుకు పుడితే బంగారు ఉంగరం వేస్తాను. పుట్టిన పిల్లగానికి బంగారం అని పెట్టుకుంటాను. కానీ భార్యను చెడుపుతున్నందుకు చచ్చిపోయా, పిల్లలను దిక్కులేని వాళ్ళుగా చేసిపోయా, భార్యను పరుల పంచక చేసిపోయా, దిక్కులేని దాన్ని చేసి. పాపము ఎవరిని విడిచిపెట్టదు. సంఘ సహవాసం ఉండే దేనికి? పాపము నుంచి విడుదల పొందుటకు, చీకటి నుంచి విడుదల పొందుటకు, నిత్య నరకము నుంచి నిత్య జీవంలోనికి వచ్చుటకు ఈ సహవాసం ఉండేది. నువ్వు ఇట్లా కొనసాగిస్తానంటే ఒకవేళ నీ పాపం క్షమించినా దావి దావీదు లాంటి యొక్క వ్యతిరేకతను నువ్వు నీ ఇంట్లో చూడాల్సి వస్తుంది, నేనైనా చూడాల్సి వస్తుంది. అది ఎంత అవమానం. నీకు ఒక భర్తనిచ్చాడు, నువ్వు భర్తకు లోబడాలి. నీకు ఒక భార్యనిచ్చాడు, నువ్వు భార్యను ప్రేమించాలి. పురుషులకు ఎడబాటు కాకూడదు, ఎడబాటు అయితే అపవాదికి చోటిచ్చిన వారం అవుతాము. ఈ సందర్భంలో ప్రభు అయిన యేసు క్రీస్తు నీకు అడ్డుగా ఉన్నాడు. నీ శరీరం అనే ఇచ్చలను ఆయనకు అప్పగిస్తే, నీ హృదయంలో ఆయనకు చోటిస్తే, నీ కుటుంబంలో రక్షణ సునాదము వినబడుతుంది, నీ ఇంటిలో రక్షణ ప్రసన్నత కనబడుతుంది, నీ ఇంటిలో దివ్యమైన వెలుగు వస్తుంది. లే మృతుల లోకంలో నుండి పాపములో జీవిస్తున్నటువంటి నీవు మేల్కొని మృతులలో నుండి లే. క్రైస్తవ సంఘముల మధ్య ఇటువంటి పోలేదు. ఇంకా పాపము జరుగుతున్నందుకే నీకు ఒక భర్తనిచ్చాడు, పాపము జరుగుతున్నందుకే నీకు ఒక భార్యనిచ్చాడు. తల్లిదండ్రులైన వారు ఈ విధమైన అనుభవం ఎరిగి ఉంటే మీ పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండండి. దొరలాగా నేను చెప్పట్లేదు, నాకు కూడా పిల్లలు ఉన్నారు. నీవు యవనంలో ఏ ఏ చేష్టలు చేసినావో ఒకసారి ఆలోచన చేసుకో. ఇది అవకాశం క్రీస్తులో మార్గము దిద్దుకొనుట, పాపమును ఒప్పుకొని విడిచిపెట్టుట. నీవు ఇంకా పాపంలో జీవిస్తున్నట్లయితే నీ పిల్లలకు తెలియకుండానే నువ్వు నేర్పిస్తున్నావు, నీ బిడ్డలకు నేర్పిస్తున్నావు, నీ కుమారులకు నేర్పిస్తున్నావు తెలియకుండానే. అకస్మాత్తు జాగ్రత్త. పాపం ఎట్ట చేస్తారంటే ఎవరికి తెలదు అనుకుంటా చేస్తారు. పాపము మొదట కమ్మగా ఉంటది, కొంత సమయం గతించిన తర్వాత అది తీగలు చాపుకుంటది. అదే అందరి నోళ్ళ గుసగుసలు, ఎవరికి తెలియదనద్దు. ఇంత ఓపెన్ గా మాట్లాడుతున్నా కూడా ఈ దినం నుండైనా స్త్రీలు ఇక్కడ మనసు మార్చుకోకుండా గనక మీరు ఉండగలిగితే, ఈ పిల్లలకు ఈ బడి నేర్పగలిగితే మీ కొంపకాటకు ఎవరు వచ్చేటోళ్ళు ఉన్నారు, జాగ్రత్త. హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు తన బిడ్డల క్షేమం కోరి, సంఘ క్షేమం కోరి మాట్లాడుతున్నప్పుడు వాక్యము సూటిగా హృదయంతో మాట్లాడుతుంది. నీకు నొప్పి కలగచ్చు, ధన్యురాలవు. ఈ దినమే ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడి క్షమాపణ అడుగు. నువ్వు చేస్తున్న అక్రమ విషయం పశ్చాత్తాపడు. పెళ్లి అయిన తర్వాత ఇది ఒక సమస్య. ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి. ఒక దాన్ని గురించి ఆలోచన చేద్దాం. హన్నాకు పిల్లలు లేరు, మరి రహస్యంగా పాపం చేయలేదే, దేవుని సన్నిధిలో పోయి ఏడ్చింది. ఎవరు? రాహేలుకు పిల్లలు కాలేదు. నీకు సంతానము కాలేదు అంటే పురుషులైనా స్త్రీలైనా ప్రభువునకు లోబడవలసిందే. జ్ఞానవంతురాలండి, నువ్వు జ్ఞానవంతురాలవేనా? ఊరీగా అంత తిరిగి ప్లేట్లేక కూడా వస్తుందండి. ఊరీగలాగా బ్రతుకు బ్రతకద్దు, అంత తిరిగి ఇటుకొస్తావు, నిన్నెవడేమొద్దనడు. నీ జీవితంలో నువ్వు విత్తింది రేపు పంటకు వస్తావు, నీ కండ్ల ముందు చూస్తావు. మనుష్యుడు ఏమి విత్తునో, దావీదు ఏమి విత్తాడంటే, భర్తలు యుద్ధములో ఉన్నప్పుడు వారి కుటుంబాల బాధ్యత చూడవలసిన ఇతడు, వారి యోగక్షేమం చూడవలసిన ఇతడు పాపం చేశాడు ఎవరికి తెలియకుండా. ఇది దేవునికి తెలియదా? నా శత్రువులకు నువ్వు హేతువు కలగజేస్తేవి, నాకు చాలా చెడ్డ సాక్ష్యం సంపాదిస్తా. దేహాన్ని అలంకరించొద్దండి, దేహాన్ని మ్యాచింగ్ చిత్రీకరించొద్దండి మ్యాచింగ్ తో. అందులో పాపం ఉన్నదని మర్చిపోవద్దు. అందమైన బట్టలు కనబడే వరకు ఆ పండును తీసేరే. మారు మనసు ఇది. నేను ఇప్పటికీ మారు మనసు స్త్రీలలో ఈడే కాదండి, ఆ ఊరికి పోయినా చూడడం లేదు. మారు మనసు అంటే అర్థం ఏమిటంటే లోకం మురిసినట్టుగా ఈ దేహాన్ని మురిపించేది కాదు మారు మనసు. లోకానికి ప్రత్యేకమైనది. లోకస్తులకి ఇది సరిపోతుంది, పరిశుద్ధులకి ఇది తగదు. యెఫ్తా కుమార్తె ఇలాంటి జీవితం జీవించలేదు. పరిశుద్ధత అంటే అర్థమేంటి? పాడితేనా, నైస్గా బైబిల్ చదివితేనా, వందనంగా ముద్దుగా ఒక బైబిల్ని ఇట్లా పట్టుకొని పోతేనేనా? సర్వలోకమును గడగడలాచరిస్తున్న అపవాదిని నేలతో వంచుకున్నాడు. ప్రభువునకు వలె మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. ప్రభువుకు లోబడకుండా భర్తకు నువ్వు లోబడలేవు. సంతానానికి సంబంధించింది కాదు. అది ఎంత సత్యమో భర్తను చేసుకున్న తర్వాత కూడా పిల్లలు కావచ్చు, పిల్లలు కాకపోవచ్చు. దొంగ వేషాలు వేయొద్దు. కుటుంబము కట్టబడవలసింది మొట్టమొదట పవిత్రంగా విశ్వాస సంబంధమైన సూత్రములకు ఆధారపడి పెండ్లి చేసుకుంటివా, భార్య భర్తను ఎడబాయకూడదు, భర్త భార్యను ఎడబాయకూడదు. కానీ కొంతమంది రహస్యంగానే ఎడబాటు చేసి కాపురం చేస్తారు. అంటే భర్తకు తెలియకుండా భార్య కాపురం చేస్తుంది, భార్యకు తెలియకుండా భర్త కాపురం చేస్తుంది. మీకు ఇంకొకటి విచిత్రమైన సంగతి ఏమిటో తెలుసా? కోర్కెలకు కాదు, కొంతమంది పిల్లలు కాకుంటే రెండవ భర్తను చేసుకుంటున్నారు. ఎట్లా చేసుకుంటారు అంటే మొగుడికి తెలియకుండా. ఆరాధన క్రమము, ఆరాధన అనే చోటనే పెళ్ళాము మొగుని విడిచిపెడితే కలిపెట్టోళ్ళు లేడు, వాళ్ళు వేరే చోట ఉంటే కలిపెట్టోళ్ళు లేడు. తిక్క తిక్క శాస్త్రాలు చేస్తున్నారు. పెళ్లి కాక మునిపై నువ్వు ఎవరికి లోబడాలి? నువ్వు ప్రభువుకు లోబడితే నీ భర్తకు లోబడతావు. రక్షణ మార్గము అనేది సంపాదనకు సంబంధించింది కాదు. రక్షణ అనేది సంతానమునకు సంబంధించింది కాదు. రక్షణ అనేది సుఖ సౌఖ్యములకు సంబంధించింది కాదు, కష్ట నష్టాలకు సంబంధించింది. చాలా విషయాలు మన కంటికి కనబడుతున్నాయి, చెవులకు వినబడుతున్నాయి, నోటితో మాట్లాడుతున్నాము. అన్ని కోణాలు మందిరంలో ఎక్కడ చూసినా పుట్టగోగుల్లాగా కనబడుతూ ఉన్నాయి. దరిదాపుగా ఇది సేవకుని మీద బాధ్యతని లేక పెద్దల మీద బాధ్యతని చాలా మంది అపోహపడతారు. ఎవరన్నా ఒత్తిడి చేసినట్టునా లేకపోతే నీకు నీకే జవాబు తీసుకో అన్నట్లని. ఇప్పుడు మారు మనస్సు పొందుడి, మనస్సు త్రిప్పుకొనుడి, జాగ్రత్త పడుడి. ఎవరో వచ్చి చెప్తారా లేక నీ మట్టుకు నీకే ఇవి ఆలోచన చేయమంటున్నాయా? మారు మనసు పొందుడి ఎవరి మీద ఆధారపడింది? వ్యక్తి మీద. మనస్సు త్రిప్పుకొనుడి, ప్రవర్తన దిద్దుకొనుడి, బ్రతుకు మార్చుకొనుడి. వినని వారికి విశ్వాసము లేదు అని రక్షణను గూర్చి, పాప క్షమాపణను గూర్చి, మారు మనస్సును గూర్చి బైబిల్ బోధించినట్లుగా ఏ ఏ పుస్తకము నీకు వివరణ ఇవ్వదు. అయిన ప్రేమ కలిగిన మా దేవ, ఇది వరకు నీ సన్నిధిలో ఓర్పు కలిగి ఉండేటందుకు మీరు ఇచ్చిన సహనమును బట్టి, ఓర్పును బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. నిజముగా ఈ విషయాలు మీకు మాకు అవగాహన కలుగునట్లు తీసుకొని వచ్చినందుకే స్తోత్రం. నువ్వు న్యాయస్థుడవు, న్యాయాధిపతివి. అందును బట్టి విత్తబడిన ప్రతి మాట ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండటం కృప చూపించండి. ఆత్మ విమర్శ అవసరమై ఉన్నది, ఇది ఖచ్చితం. అది పునాది కూడా. చెదిరిపోయిన కుటుంబాలు ఉన్నాయి, నేనైతే ఇప్పటికి నిరీక్షణ కలిగి ప్రార్థిస్తున్నా. నేను పాపిని పిలవడానికి వచ్చానని చెప్పావు. కనువిప్పు దయచేయండి. నువ్వు బుద్ధి చెప్పగలిగితే కోడితో మాట్లాడగలవు, గాడిదతో మాట్లాడగలవు, నాయన నీకు అవసరమైతే పిల్లలతో కూడా నువ్వు మాట్లాడగలవు. పెళ్ళిళ్ళు కావాల్సిన యవన స్త్రీలు ఉన్నారు, వారికి కావలసిన భాగస్వాములను పరీక్షించి ఇచ్చినట్లు నాయన శరీర కోరికలు లేకుండా, అంటే గొప్పవారు గొప్పిళ్ళు ఆస్తి అంతస్తు కాకుండా విశ్వాసము నమ్మకము మాదిరి కలిగిన కుటుంబంగా ఎన్నుకొనుటకు ప్రతి వారి జ్ఞానం దయచేయండి. యవన స్తుల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. ప్రభు, దిన కార్యక్రమంలో మీరు మహిమ పొందుతురి. చెదిరిపోయిన కుటుంబాల కొరకు మరీ మరీ ప్రార్థిస్తున్నాం. మాకు పరిచయం అక్కడక్కడ దూరంగా ఉన్నారు, వారి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మేము నీ పిల్లలం, మేము నీ సంఘము, మేము నీ రాజ్యము, నీ సొత్తు. నువ్వు కాయకపోతే మేము చెదిరిపోతాం. మా కాపుదల వ్యర్థము, మా కాపుదల నిష్ప్రయోజనం. ఏబు చుట్టూ నువ్వు కంచె వేసావు, అపవాది అదే గట్టు గీశాడు. నువ్వు కంచె వేయలేదానే కంచె తీసేసావు, అయినా గెలిచాడు నీ కుమారుడు నిన్ను బట్టి. అలాంటి శక్తి, అలాంటి విశ్వాసం మాకు దయచేయండి, నిరీక్షణ మాకు దయచేయండి. నిలిచి ఉన్న బిడ్డలందరిని బట్టి స్తుతిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామం హెచ్చిస్తూ శ్రేష్టమైన ఘనమైన రానయున్న సంఘంలో ఏ కార్యక్రమం జరిగినా నీ మహిమార్థమై ఉండుటకు నీ పునరుత్థాన శక్తి బలము దయచేయమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు పరమరక్షకుడైన యేసు క్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, రక్షణ లేని వారికి రక్షణ, పాపికి విడుదల, రక్షింపబడిన బిడ్డలకు బలము ఆదరణ. అనారోగ్యం చేత ఆసుపత్రిలో అడ్మిట్ అయిన సుధాకర్ గారి కొరకును, బాప్తీసాలు తీసుకుంటున్న బిడ్డల కొరకును, ఇంకా ఎవరెవరు ఏ చిక్కుల్లో ఉన్నారో వారందరూ విడుదల విమోచన పొందినట్లు, జరిగే ప్రతి కార్యక్రమం నీ మహిమార్థమై ఉండునట్లు, నిరుత్సాహపడక నీకు అప్పచెపుతూ కార్యాలు చేయుటకు అందరికీ మంచి మనసు కలుగునట్లు ఆయన సన్నిధి కాంతి సదా తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.